దోస్తుల్నే ఇలా చూస్తుంటే బాధగా ఉంది కదూ అరే ఓ పినామజల్ మీరు సలీం భాయ్ ని చంపేస్తే లో టైం వేస్ట్ చేశారు అదే టూ అవర్స్ లో ఢిల్లీ టు కరాచి పిల్లని తీసుకొచ్చాను तेरा ब्रेन का प्रोसेसिंग मुझे थोड़ा स्लो लग रहा है अपडेट कर साले बेटा मेरे रानी लेफ्ट నుంచి राइट की चतुतारो मैं हूं राइट నుంచి लेफ्ट की चतुताम अब प्रूव वार होती जब तुम वार की शुरुआत करोगे हम वार का टेंड करेंगे टेंड నల్గురు తీసుకొచ్చారు దమ్ వచ్చిండ్స్ కాపాడుకోమే కి मैं दम मैं तो वहीं रुक जा रहे मैं आ रहा हूं खुदाफस अबेम चेदाम आटार कुलकर्णी सर ఆ నలుగురిని కాపాడడానికి మనం ఏదో ఒకటి చేయాలి సార్ ఏదో ఒకటి అంటే సార్ మీకు తెలుసు రెస్క్యూ ఆపరేషన్ చేద్దాం సార్ వాట్ నాన్ సెన్స్ ఇంకొన్ని రోజుల్లో జిఎడ్ సమ్మిట్ జరగబోతుంది పిఎంతో సహా అందరూ దానికి రెడీ అవుతున్నారు ప్రపంచం మొత్తం ఇండియా వైపే చూస్తుంది ఈ టైంలో కరాచి వెళ్ళి రెస్క్యూ ఆపరేషన్ చేస్తారా సెన్స్ లెస్ మరి వాళ్ళని వదిలేద్దాం సార్ డ్యూటీలో ప్రాణాలు పోయినా ఇండియా క్లెయిమ్ చేయకపోయినా నో అబ్జెక్షన్ అని బాండ్ ఆసక్తి కదా రాలో ఏజెంట్ గా జాయిన్ అయ్యేది ఇప్పుడేంటి కొత్తగా ప్రాణాల గురించి ఇండియా కోసం ప్రాణాలు ఇవ్వటానికి ఇప్పుడు కూడా రెడీ సార్ కానీ ఎక్కడో పాకిస్తాన్ లో కూర్చొని మేము ఎవరో పేరేంటి ఊరేంటి ఫ్యామిలీ ఏంటి ప్రతి సింగిల్ డీటెయిల్స్ సంపాదించి మనం ఓన్లీ కిందప్ చేసే సార్ అన్ని డీటెయిల్స్ గా చెప్తున్నా అంటే వాడికి ఇండియాలో ఎంత నెట్వర్క్ ఉంది వాడికి ఎవడెవరు సపోర్ట్ చేస్తున్నారు ముందు మనకు తెలుసుకోవాలి దాట్స్ ఫీలియర్ నాట్ ఈవెన్ రా ఇట్స్ యూ ఫెయిలియర్ సక్సెస్ గురించి మాట్లాడట్లేదు సార్ నలుగురు ఏజెంట్స్ ప్రాణాల గురించి మాట్లాడుతున్నాను లుక్ అర్జున్ నీ కవర్ బ్లో అయిపోయింది నువ్వు ఎవరో అందరికి తెలిసిపోయింది సో నీకు రాకి సంబంధం లేదు డిడ్ యు గెట్ దట్ ఇన్ ఫ్యాక్ట్ ఈ మీటింగ్ కి నిన్ను తీసుకో రావడం ఏ పెద్ద తప్పు సో వి హావ్ టు సర్ ప్లీజ్ సర్ నలుగురు ఇండియా కోసం కూల్ కర్ని తనని బయటికి వెళ్ళమని మీరు చెప్తారా నన్ను చెప్పమంటారా సర్ అది అర్జున్

ప్రాణాలు దేశం కోసం బతుకుతున్న నలుగురు ప్రాణాలు కాపాడలేనరా దేశాన్ని సార్ పర్ ది రికార్డ్స్ నాట్ మై బాస్ ఎనిమో సో డోంట్ ట్రై టు స్టాప్ మై ఆ నలుగురు నా కొలీగ్సే కాదు నా ఫ్యామిలీ వాళ్ళ ధైర్యం నేను నా ప్రాణం వాళ్ళు నువ్వేంటి ఇక్కడ ఇంటికి వెళ్ళేదా పాప్టీలో ఉన్న సెక్యూరిటీ ఏమైంది నేను ఎలా వదిలేశారు అసలు నువ్వెవరు ఎవరు రామకృష్ణ నువ్వు ముందింటికి వెళ్ళు నీకన్ని తర్వాత చెప్తా నాకు నిజం తెలిసేదాకా నేను ఇక్కడి నుంచి వెళ్ళను నా పేరు రామకృష్ణ కాదు వాళ్ళందరూ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు ఎవరు ఎత్తుకెళ్ళారని కంప్లైంట్ ఇవ్వడానికి నేను మీ దగ్గరకు వచ్చాను నిజం తెలుసుకోవడానికి అర్జున్ తను నన్ను ప్రేమించినప్పుడే మొత్తం చెప్పేశారు ముందు భయమేసింది నేను కలిసాక పక్కన నువ్వు ఉంటే తనకేం కాదని నమ్మకం వచ్చింది తొమ్మిదో నెల టెన్ డేస్ లో డెలివరీ డేట్కి చెప్పాలా బిట్ట పుట్టకానే ముందు చూసేది వాళ్ళ నాన్నే ఇది బ్యాంక్ రామకృష్ణ మాట కాదు అర్జున్ మాట ఇప్పుడు అర్థమైందా నేను ఎవరో ఏంటో నువ్వు ప్రేమించిన బ్యాంక్ ఎంప్లాయీ రామకృష్ణ అబద్ధం ఇది నిజం నేను నిన్ను ఇష్టపడింది నీ పేరునో పనినో కాదు బ్యాంక్ ఎంప్లాయీ రామకృష్ణతో కలిసి బ్రతకాలనుకున్నాను ఇప్పుడు నువ్వెవరో తెలిసాక బ్రతికితే నీతోనే బ్రతకాలనుకుంటున్నాను ఎవరి లైఫ్ ఎప్పుడు ఎండ్ అవుతుందో ఎవరికీ తెలియదు అర్జున్ కానీ ఉన్నంతకాలం ఎవరితో గడిపామన్నదే ఇంపార్టెంట్ అది లైఫ్ లాంగ్ అయినా ఓకే ఒక్క క్షణమైనా ఓకే కనిపించినప్పుడు లవ్ చేయరా చాలు